పొట్ట భాగంలో ఉన్న ఫ్యాట్ ఏదైతే ఉందో అది కరిగేలా చేస్తుంది. దీన్ని భుజంగాసన అంటాము, దీన్ని నౌకాసన అంటాము. ఇలా గాలి వదులుతూ అధోముఖ, గాలి పీల్చుకుంటూ పలకాసన. సో ఈ రోజుల్లో మీరు చూసినట్లయితే కనుక వెయిట్ లాస్ అనేది ఒక పెద్ద సమస్య. చాలా మంది మగవాళ్ళు, ఆడవాళ్ళు వెయిట్ గెయిన్ తోటి ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే ఫ్యాట్ లూజ్ అవుతాము అనే దానికి ఒక ఆన్సర్ లేకుండా పోయింది. సో మీరు చిన్న చిన్న ఆసనాలు రెగ్యులర్గా మీరు ఇంట్లో ప్రాక్టీస్ చేసుకుంటూ డైట్ కానీ మెయింటైన్ చేసుకుంటే కనుక మీరు వెయిట్ని ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. సో అలాంటి ఆసనాస్ ఏంటనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. సో ఫస్ట్ పాస్చర్ ఏంటి అంటే మీరు మెల్లిగా లైన్ డౌన్ పొజిషన్కి రావాలి. ఇలా బోర్లా పడుకున్న తర్వాత రెండు చేతులను ఛాతికి పక్కన ఉంచి రెండు కాళ్ళను దగ్గర ఉంచి గాలిని పీల్చుకుంటూ మెల్లిగా ఛాతిని లిఫ్ట్ చేయాలి. మీ నాభి వరకు లిఫ్ట్ చేయాలి. గాలిని వదులుతూ మెల్లిగా కిందికి తీసుకువెళ్ళాలి. ఇలా ఒక పది నుంచి ఇరవై సార్లు మీరు రిపీట్ చేసుకుంటే కనుక ఇది పొట్ట భాగంలో ఉన్న ఫ్యాట్ ఏదైతే ఉందో అది కరిగేలా చేస్తుంది. దీన్ని భుజంగాసన అంటాము. గాలిని పీల్చుకుంటూ పైకి, గాలిని వదులుతూ కిందికి. ఇలా పదిసార్లు రిపీట్ చేసిన తర్వాత లిఫ్ట్ చేసి హోల్డ్ చేయొచ్చు. ఒక ఇరవై సెకండ్ల వరకు హోల్డ్ చేసినట్లయితే కనుక ఎంతో మంచిది. తర్వాత మెల్లిగా బాడీని వెనక్కి తీసుకుని చైల్డ్స్ పోజ్లోకి వెళ్ళాలి. శిశువాసన. ఇప్పుడు చైల్డ్స్ శిశువాసన నుంచి మెల్లిగా భుజంగాసనకి రిపీట్ చేయాలి. ఇలా ముక్కుని మ్యాట్కి క్లోజ్గా తీసుకెళ్తూ భుజంగాసన నుంచి శిశువాసనకి ఇలా ఒక పది నుంచి పదిహేను సార్లు, ఇరవై సార్లు కూడా రిపీట్ చేయొచ్చు. గాలిని వదులుతూ చైల్డ్స్కి శిశువాసన, గాలిని పీల్చుకుంటూ భుజంగాసన. ఇలా ఒక పది పదిహేను సార్లు రిపీట్ చేస్తే కనుక మీకు ఓవరాల్ బాడీ ఫ్యాట్ అనేది తగ్గుతుంది. తర్వాత పోజ్ వచ్చి అధోముఖ శ్వానాసన. అధోముఖ నుంచి మెల్లిగా మీరు పలకాసనకి.
ఇలా గాలి వదులుతూ అధోముఖ, గాలి పీల్చుకుంటూ పలకాసన. ఇదే పోజ్ని మీరు ఇంకొంచెం ఇంటెన్స్గా చేయాలంటే నడుము భాగాన్ని కిందికి తీసుకొని ఊర్ధ్వముఖకి వెళ్ళొచ్చు. ఇది కూడా మీకు ఎంతో బాగా పనిచేస్తుంది. గాలిని వదులుతూ అధోముఖ, గాలిని పీల్చుకుంటూ ఊర్ధ్వముఖ. ఇలా పదిసార్లు చేసిన తర్వాత మోకాళ్ళని కింద ఉంచి మళ్ళీ శిశువాసనలోకి వెళ్ళాలి. తర్వాత నా ఇప్పుడు ఇంకొక పోజ్, ఎంతో ముఖ్యమైన ఆసన, ముఖ్యంగా పొట్ట భాగంలో ఉన్న కొవ్వును కరిగించడం కోసం దీన్ని నౌకాసన అంటారు. రెండు లెగ్స్ని ఇలా ముందుకు ఉంచి స్ట్రెచ్, రెండు లెగ్స్ని ఇలా ఫోల్డింగ్ పొజిషన్లో ఉంచి రెండు చేతులను ముందుకు స్ట్రెచ్ చేసి కొద్దిగా వెనక్కి లీన్ అవ్వాలి. ఇలా లీన్ అయిన తర్వాత రెండు కాళ్ళను ముందుకు స్ట్రెచ్ చేసి హోల్డ్ చేయాలి. దీన్ని నౌకాసన అంటాము. ఒకవేళ ఇలా రెండు కాళ్ళని గాలిలో ఉంచలేకపోతే కనుక ఒక కాలుని కిందకి పెట్టి ఇలా హోల్డ్ చేసినట్లయితే కనుక పొట్ట భాగంలో ఉన్న కొవ్వును కరిగిస్తుంది. తర్వాత ఇంకొక కాలు. ఇలా ఒక ఇరవై నుంచి ముప్పై సెకండ్లు పోజ్లో హోల్డ్ చేయొచ్చు. తర్వాత మెల్లిగా రెండు కాళ్ళను కింద ఉంచి అప్పర్ బాడీని కిందకి తీసుకెళ్ళాలి. తర్వాత శవాసనాలు కాసేపు రిలాక్స్ అవ్వాలి.